Nandyal municipal council సమావేశం సమస్యలపై రసాభాసగా కొనసాగింది. తమ వార్డులలో ఎటువంటి అభివృద్ధి పనులు చేపట్టడం లేదని టీడీపీ మహిళా కౌన్సిలర్లు నేలపై కూర్చుని ఆవేదన వ్యక్తం చేశారు. అధ్యక్ష, కౌన్సిల్ సభ్యుల పదవీ కాలం దగ్గరలో ఉంది. కానీ ఇంతవరకు మా వార్డులలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. సమస్యలు పరిష్కరించడంలో అధికారులు గాని చైర్పర్సన్ గాని ఎటువంటి చొరవ చూపటం లేదని టీడీపీ మహిళా కౌన్సిలర్లు శ్రీదేవి, జైనాబి నేలపై కూర్చుని ఆవేదన వ్యక్తం చేశారు.
ఆ పైప్ లైన్ పూర్తి చేయండి అంటే పైప్ లైన్ కూడా పూర్తి చేయడం లేదు అధ్యక్ష. పైప్ లైన్ ఏదో వేసినామంటే వేసినామని ఒక వంద మీటర్లే వేసినారు.
లేదు, తప్పకుండా సమాధానం ఇప్పిస్తాము. దయచేసి మీ మీ సీట్లలో కూర్చోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
లేదు అధ్యక్ష, మాకైతే మా వేరే వేరే వార్డులలో పనులు జరుగుతున్నాయి అధ్యక్ష, కానీ మా వార్డులో జరగడం లేదు.
సమాధానం ఇప్పిస్తానండి, ప్లీజ్.
మా వార్డులలో అసలు జరగడం లేదు అధ్యక్ష.
ఒక్క నిమిషం అండి. దయ
వైసీపీ ప్రభుత్వ పాలనలో టీడీపీ కౌన్సిలర్ల వార్డులలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. వైసీపీ కౌన్సిలర్ల వార్డుల్లో కోట్లాది రూపాయలు ఖర్చు చేసి అభివృద్ధి పనులు చేశారు. మేము మా వార్డు ప్రజలు ఏమి పాపం చేశామని టీడీపీ కౌన్సిలర్లు చైర్పర్సన్ మాబున్నిసాను గట్టిగా ప్రశ్నించారు.
మంచినీళ్ళతో ఇబ్బంది పడుతున్నారు. నేను ప్రతి నెల అరిచి అరిచి అలసిపోయినాం అధ్యక్ష.
తప్పకుండా అండి, కాంట్రాక్టర్ మీటింగ్ తో పాటు గౌరవ కౌన్సిల్ సభ్యులందరినీ కానీ పిలిపిస్తాము, మాట్లాడిస్తాం తప్పకుండా.
లేదు అధ్యక్ష, మాకైతే మాకైతే రేపు నెల ఒకటో తారీఖు నుండి మాకైతే మొదలు పెట్టిస్తామంటేనే అధ్యక్ష, నెలలో చేపిస్తామని మాకు ఏదైనా కానీ చెప్తేనే అధ్యక్ష.
ఒక ముప్పై రోజులలో చేపిస్తాను, ఒక నెలలో చేపిస్తాను చెప్పి హామీ ఇవ్వండి అధ్యక్ష. రాటిఫై అయింది, అన్ని వర్కులు జరిపిస్తాను అధ్యక్ష. మా వర్కులు జరిపించలేదు అధ్యక్ష.
మిగతా వాళ్ళలో జరుగుతున్నాయి కదా అధ్యక్ష, కానీ మా వార్డులో మాత్రం మొదలు పెట్టకున్నారు.
మహిళా కౌన్సిలర్ శ్రీదేవి నేలపై కూర్చొని మాట్లాడుతూ మా వార్డుల్లో ఎటువంటి అభివృద్ధి పనులు చేయలేదని, చివరకు పైప్ లైన్ కూడా మరమ్మతు చేయడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఆరు నెలల నుండి నా వర్క్నేమో టెండర్ వేసినాడు కాంట్రాక్టర్ ఏమో ఇదిగో వస్తా అదిగో వస్తా అంటున్నాడు, రావడం లేదు అధ్యక్ష. నాకు ఈ ఈ- ఈ పనులు మొదలు పె- పె- పెట్టిస్తారా, లేదంటే నేను ప్రతి నెల ఇలాగే నేను నిరసన నిరసనగా ఇక్కడే కింద కూర్చుంటాను అధ్యక్ష. నా నా ఏరియాలో నాకు రోడ్లు మొదలు పెట్టేంత వరకు నేను ఇట్లే కూర్చుంటాను అధ్యక్ష. నాకైతే మొ- మొదలు పెట్టే వరకు ప్రతి నెల నేను ఇట్లే కింద కూర్చొని నిరసన తెలియజేస్తాను అధ్యక్ష.
దయచేసి మీరు సమాధాన సమాధానం ఒక నిమిషం అండి, మీరు సమాధానం దయచేసి గౌరవ సభ్యులు కావాలి
లేదు అధ్యక్ష, నా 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 వార్డులో ప్రతి నెల ఇట్లే చెప్తున్నారు అధ్యక్ష, ప్రతి నెల ఇట్లే చెప్తున్నారు. నాకైతే నా వార్డులో మాత్రం వర్కులు మొదలు పెట్టియాలి అధ్యక్ష.
తప్పకుండా అండి.
ఏదో ఒకటి చెప్తున్నారు, ప్రతి నెల వాయిదాలు వేస్తున్నారు.
దయచేసి దయచేసి ఎక్కడ అదే ఒక
లేదు అధ్యక్ష, సాధారణ నుండి ఒకటి అధ్యక్ష, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుండి ఒకటి శాంక్షన్ చేసినారు అధ్యక్ష, టెండర్ జరిగింది అధ్యక్ష, కానీ మొదలు పెట్టకుండా ఈ మూడు
కౌన్సిలర్ జైనాబి మాట్లాడుతూ తమ వార్డు సమస్యలు పరిష్కరించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
Four and half years complete అవుతుంది అధ్యక్ష. ఇంతవరకు నా వార్డులో మున్సిపాలిటీ తరఫున ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయలేదు అధ్యక్ష. నేను కూడా రాబోయే కొద్ది రోజులలోనే ప్రజలలోకి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది అధ్యక్ష. నేను ప్రజలకు ఏ సమాధానం చెప్పాలి అధ్యక్ష? ఏబిఎన్ చర్చి దగ్గర రోడ్డు ఏమని నేను అడిగిన అడగని రోజు ఉండదు అధ్యక్ష. గౌరవ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది అధ్యక్ష. అక్కడ శంకుస్థాపన టెంకాయ కూడా కొట్టారు. మొన్న కమిషనర్ గారు కూడా వచ్చారు అధ్యక్ష. కానీ ఇప్పటి వరకు నాకు రోడ్డు అయితే కంప్లీట్ కాలే. ఒక కాలువ కానీ ఒక రోడ్డు కానీ కంప్లీట్ కాలేదు. నేను కూడా అధ్యక్ష తోటి కౌన్సిలర్ల గారితో నేను కూడా నిరసన తెలియజేస్తున్నా అధ్యక్ష.
మాట్లాడి కాంట్రాక్టర్స్ ని మాట్లాడాలి, వాళ్ళకి బతిమిలాడి నేను వేపియాలి అన్నా కానీ మీరు ఆ మీటింగ్ అరేంజ్ చేపిస్తేనే కదా నేను వీళ్ళ వాళ్ళని అడగగలుగుతాను. మీరు ఒక్క రోజు కానీ ఒక్కసారి ఎప్పుడు నేను నేనై త్రీ ఫోర్ టైమ్స్ అడగడం జరిగిందండి. మేడం లేదు, మండే పెడతారంటే లేదు బుధవారం పెడతానన్నారు. బుధవారం సార్ ఏమైనా పెడుతున్నారా రేపు అని అంటే లేదు శనివారం పెడతానన్నారు. అలా అయితే ఎలా మీరు
మాబోవలి మాట్లాడుతూ వైసీపీ కౌన్సిలర్ల వార్డుల్లో కోట్లాది రూపాయలతో అభివృద్ధి పనులు చేశారని, తమ వార్డుల్లో ఒక లక్ష రూపాయలు అభివృద్ధి పనులు కూడా చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
జరగలేదు. ఐదేళ్ల కాలం పూర్తిగా వస్తా ఉంది. ఒక్క వర్క్ అంటే ఒక్క వర్క్ నేను ఈ రోజు వరకు చేసుకోలేకపోతున్నా. వార్డులో నీళ్లు పోతున్నాయి, ఇళ్లలోకి నీళ్లు పోతున్నాయి. ఆ సమస్య చెప్తానే ఉన్నా. నేను ఎలక్ట్ అయిన రోజు నుంచి ఈ రోజు వరకు చెప్తానే ఉన్నా అధ్యక్ష. మరి ఎవరిది అధ్యక్ష ఈ బాధ్యత? గతంలో మూడేళ్లు వైసీపీ అధికారంలో ఉంది, తర్వాత అధికారం మారిన తర్వాత కూడా ఇట్లా మీరు అనడం కాదు అధ్యక్ష. ఆ రోజు మీకు చెప్పడం జరిగింది, మీరేం చేయలేకపోయినారు. మీ కాడ అన్ని అధికారాలు ఉన్నా అన్ని ఉన్నా కూడా మీరేం చేయలేకపోయినారు. ఈ రోజు కూడా అదే పరిస్థితి ఉంది, ఈ రోజు కూడా అదే పరిస్థితి ఉంది. మీరు చేసుకున్నప్పుడు ఒక్కొక్క వార్డులో నాలుగైదు కోట్ల వరకు కూడా ఈ రోజు పని జరిగినాయి.
ఒక్క నిమిషం అండి. ఈ ఎంఈ గారు
ఎన్జిఓస్ కాలనీ కావచ్చు, ఇంకొక కాలనీ కావచ్చు, అక్కడ నా నాలుగు కోట్లు ఐదు కోట్ల వరకు కూడా పనులు జరగడం జరిగింది. ఇంకోటి ఇరవై ఎనిమిదో వార్డులు జరిగినాయి. ఇట్లా ప్రతి వార్డులలో పని జరగడం జరిగింది. మా వార్డుకు వచ్చే లోపల లక్ష రూపాయలు కూడా నా వార్డులో జరగలేదు. ఎందుకు ఇది వివక్ష అంటారా, ఇంకేమన్నా అంటారా?
ఇక్కడ ఎక్కడ వివక్షత లేదండి.
మరి లేకపోతే ఏంది అధ్యక్ష?
ఒక నిమిషం ఎంఈ గారు ఏమైనా
ఇప్పుడు కనీసము నలభై ఒక్క నలభై రెండు వార్డులు ఉన్నాయి అధ్యక్ష. ప్రతి వార్డులో ఏదో ఒక రకంగా పని జరిగింది. నా వార్డులో ఎందుకు జరగలేదు? దానికి కారణం ఏంది?
మీకు గౌరవ సభ్యులకి తెలియజేస్తున్నది ఏంటంటే.
సమస్య తీవ్రంగా ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. నేను వార్డులో నీళ్లు పోతా ఉన్నాయి గత.
పలువురు కౌన్సిలర్లు తమ వార్డులోని సమస్యలను చైర్పర్సన్ దృష్టికి తీసుకుని వెళ్లారు. చైర్పర్సన్ మాబున్నిసా మాట్లాడుతూ పట్టణంలోని నలభై రెండు వార్డులను సమానంగా చూస్తున్నామని, ఎటువంటి వివక్షత చూపటం లేదని తెలిపారు. పట్టణంలోని పలు సమస్యలపై కౌన్సిలర్లు మాట్లాడారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.